హలో అందరికీ, welcome to my channel. So ఈరోజు మన ఛానల్లో హోమ్ మేడ్ బిస్కెట్స్ ఎలా తయారు చేయాలో చూసేద్దాము. సో ఈజీగా, సింపుల్గా అండ్ పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి ఇలా చేస్తే. బయట మనం బిస్కెట్స్ కొనుక్కోకుండా ఇలా ఇంట్లో చేసి పెట్టండి, అలవాటు పడిపోతారు ఇంట్లో వాటికి. సో బయట కొన్నవి కాకుండా ఇట్లా ఇంట్లోనే తయారు చేసి స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, ఇలా బిస్కెట్స్ ఈజీగా చక్కగా చేసుకోవచ్చు. సో సింపుల్ వేలో చూపిస్తాను. ఎప్పుడైనా ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ అలాగే ఫస్ట్ మన ఛానల్ అయితే ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఖచ్చితంగా వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సో చూసారు కదా, ఇలా సింపుల్గా బిస్కెట్స్ ఎలా తయారు చేయాలో చూసేద్దాము. చాలా చక్కగా వస్తాయి అండ్ తక్కువ షుగర్తో కూడా చేసుకోవచ్చు మనమైతే సింపుల్గా. సో ఎప్పుడైనా ఇలా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ అలాగే ముందుగా మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో ముందుగా ఒక ఒక గిన్నె తీసుకొని దాంట్లో హాఫ్ కప్పు షుగర్ వేసుకుంటున్నాను నేనైతే. ఇక్కడ ఒక కప్తో హాఫ్ కప్పు షుగరు, ఒక కప్పు వాటర్ తీసుకొని దాంట్లో రెండు మూడు ఇలాచీలు దంచి ఇలా వేసుకొని అది పొయ్యి మీద పెట్టి మసలనిచ్చుకోవాలి. దాంట్లో కొంచెం సాల్ట్ వేసేసుకొని పొయ్యి మీద పెట్టి మసలనిచ్చుకోవాలి. అంతలోపు మనం ఇంకో గిన్నె తీసుకొని దాంట్లో రెండు కప్పుల గోధుమ పిండి లేదా మైదా పిండి తీసుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసేసుకోవాలి. సో నెయ్యి ఖచ్చితంగా వేసుకోవాలండి. నెయ్యి వేసుకున్న తర్వాత ఆ నెయ్యి మొత్తం పిండిలో కలిసే విధంగా మంచిగా వేలుతో కలిపేసుకోవాలి. ఇలా ముందు నెయ్యి మొత్తం కలిపేసుకున్న తర్వాత అది మనం కలుపుతున్నప్పుడు ఇలా ఒత్తి పట్టుకున్నప్పుడు ముద్దలా ఫామ్ అవ్వాలి. ఆ విధంగా నెయ్యి వేసుకోవాలన్నమాట. నెయ్యి తక్కువైందనుకుంటే ఇంకో టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా షుగర్ తీసుకున్నాం కదా, షుగర్ వాటరు, సో దాన్ని పిండిలో వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. సో మనం చపాతీ పిండి ఎలాగైతే కలుపుకుంటామో సేమ్ అలాగే కలిపేసుకొని ఇలా మెత్తగా కలిపేసుకోవాలి. సో చూసారు కదా, ఇలా కలిపేసుకొని ఒక టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. తడి క్లాత్ కానీ లేదంటే మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి తీసి పిండి మొత్తం మళ్ళీ ఒకసారి కలుపుకొని దాన్ని అయితే మనం ముద్దలాగా చేసుకోవాలి. చపాతీ ఎలా అయితే చేసుకుంటామో సేమ్ అలా ముద్దలుగా చేసేసుకొని ఇలా చపాతీ తాల్చుకోవాలన్నమాట. సో మనం చపాతీ ఎలాగైతే తాల్చుకుంటామో అలా కాకుండా కొంచెం మందగా తాల్చుకోవాలి. సో మనం బిస్కెట్ చేసుకున్నప్పుడు మనకైతే ఖచ్చితంగా బిస్కెట్ కట్టర్ కావాలి. బిస్కెట్ కట్టర్ లేకపోతే ఏదైనా గ్లాస్తో లేదంటే వాటర్ బాటిల్ క్యాప్ ఉంటుంది కదా, సో దాంతో అయినా చేసుకోవచ్చు. ఇలా మందంగా చేసుకున్న తర్వాత నా దగ్గర అయితే బిస్కెట్ కట్టర్స్ ఉన్నాయండి. నేనైతే ఫ్లవర్ షేప్ తీసుకుంటున్నాను ఇక్కడ. సో ఇలా మందంగా చపాతీ తాల్చుకున్న తర్వాత మనం బిస్కెట్ కట్టర్తో షేప్ కట్ చేసుకోవాలి ఇలాగా. సో అందులో ఎన్ని బిస్కెట్స్ వస్తే అందులో అన్ని బిస్కెట్స్ అయితే షేప్ కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇలా అంచుల్లో అంచుల్లో ఉన్న చపాతీ మొత్తం తీసేసుకుంటే బిస్కెట్స్ ఈజీగా వచ్చేస్తాయి. సో చూసారు కదా, ఇలా తీసేసుకుంటే బిస్కెట్ షేప్స్ అయితే రెడీ అయిపోయాయి. సో మనం చపాతీ పిండి తీసుకున్నాం కదా, సో మొత్తం అంతా కూడా ఇలానే బిస్కెట్స్ అయితే రెడీ చేసి ఒక గిన్నెలతో తీసి పక్కన పెట్టేసుకోవాలి. సో చూడండి, ఇలా అన్ని చపాతీలు కూడా మందంగా కొంచెం మందంగా చేసుకొని బిస్కెట్స్ షేప్స్ కట్టర్తో కట్ చేసుకొని బిస్కెట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. సో మనకు తొందరగా ఈజీగా కావాలంటే కనుక మనం చె పెద్దగా చపాతీ చేసుకొని దాంట్లో ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ వచ్చేలాగా అంత పెద్ద చపాతీ చేసుకొని తాల్చేసుకోవాలి. సో ఇవన్నీ ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో చూసారు కదా, ఈజీగా బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయాయి. సో నేను ఈ బిస్కెట్స్ని టూ టైప్స్ ఆఫ్ వేలో చూపిస్తాను ఎలా కాల్చాలని చెప్పేసి. సో మనం పిండి తాల్చుకున్నాం కదా, సో ఆ పిండి మొత్తం ఇలాగే చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు నేను ఇలా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. సో నేనైతే సింపుల్గా తొందరగా అయిపోవడానికి పెద్ద చపాతీ తాల్చుకున్నాను అనమాట. సో ఆ పెద్ద చపాతీలో ఒక థర్టీ బిస్కెట్స్ వరకు అయితే వచ్చేసాయి. సో అన్నీ ఇలా షేప్ కట్టర్తో కట్ చేసుకొని బిస్కెట్స్ అయితే పక్కన పెట్టేసుకున్నాను. తా ఇట్లా కా తీసేసుకొని. సో చూసారు కదా, ఈజీగా ప్రాసెస్లో అయిపోవడానికి ఇలా పెద్దగా చపాతీ చేసుకొని అందులోనే ఎక్కువ బిస్కెట్స్ వచ్చేస్తాయి, తొందరగా అయిపోతుంది అనమాట. సో ఖచ్చితంగా మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, మీ పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఇంట్లోనే వేసి చేసుకుంటే ఇంకా హెల్దీ అనమాట, బయట ఫుడ్ కొనుక్కోకుండా. సో ఖచ్చితంగా మీరు ట్రై చేసి చూడండి. అలాగే ముందు మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూసారు కదా, ఈ బిస్కెట్స్ అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈజీగా బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయాయి. సో మనమైతే వీటిని కాల్ చేసుకుందాము. సో దీంట్లో ఏం వేయాల్సిన అవసరం లేదు, ఓన్లీ షుగరు కొంచెం ఇలాచీ వేసేసుకుంటే సరిపోతుంది. వాటర్ యాడ్ చేసుకుని దాంట్లో చపాతీలో వే చపాతీ పిండిలో వేసేసుకొని కలిపేసుకుంటే సరిపోతుంది. ఇలా బిస్కెట్స్ అయితే చేసుకోవచ్చు. సో మనమైతే కడాయి పెట్టేసుకొని ఆయిల్ అయితే వేడి చేసుకుందాము. సో ఇది ఒక ప్రాసెస్, ఇంకో ప్రాసెస్ కూడా ఉందన్నమాట. ఒక బగోన పెట్టేసుకొని నూనె వేడయ్యేంతలోపు ఇంకో బగోన పెట్టేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ మొత్తం స్ప్రెడ్ చేసుకొని గిన్నెలో దానిపైన ఒక చిన్న మూత లాంటిది పెట్టేసుకొని ఇంకో మూత పైన మనం ముందుగా తయారు చేసుకు పెట్టుకున్నాం బిస్కెట్స్ ఉంటాయి కదా, సో అవన్నీ పెట్టేసుకొని ఆ మూతను తీసుకెళ్ళి బగోనీలో పెట్టేసుకోవాలి. సో దీనిపైన ఇంకో మూత పెట్టేసుకొని ఒక థర్టీ మినిట్స్ అయితే చిన్న లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. సో ఆయిల్ అయితే వేడైపోయింది కదా, ఆయిల్ వేడైన తర్వాత దీంట్లో ఇంకా బిస్కెట్స్ వేసుకొని కాల్ చేసుకోవాలి. సో సింపుల్గా బిస్కెట్స్ అయితే రెడీ అయిపోతాయండి. సో మనం ఇందులో కొంచెం సోడా కూడా యాడ్ చేసుకోవచ్చు, పిండిలో నేనైతే యాడ్ చేయలేదు. సో చూసారు కదా, ఇలా నూనె వేడైన తర్వాత టూ సైడ్స్ కాల్ చేసుకుంటే ఈజీగా హోమ్ మేడ్ బిస్కెట్స్ అయితే రెడీ అయిపోతాయండి. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ పిల్లలకి ఇలా చేసి పెడితే ఇంట్లో ఫుడ్కి అలవాటు పడతారు. బయట ఫుడ్ ఈ మధ్య చాలా బాగుంటలేదండి, హెల్త్ ఇష్యూస్ కూడా చాలా వస్తాయి. డాక్టర్స్ కూడా చెప్తూ ఉంటారు బిస్కెట్స్ పెట్టొద్దని చెప్పేసి. సో ఇంట్లో చేసుకున్నవైతే ఖచ్చితంగా పెట్టొచ్చు మనము, ఎందుకంటే మనం మన చేతితో చేస్తాం కాబట్టి, హెల్తీగానే చేస్తాం కాబట్టి పిల్లలకి ఇలా చేసి పెడితే ఆరోగ్యంగా ఉంటారు అన్నట్టు. సో బయట ఫుడ్ తగ్గించి ఇలా ఇంట్లో చేసి పెట్టండి, సింపుల్గా అయిపోతాయి. సో బిస్కెట్ చూసారు కదా, టూ సైడ్స్ కాల్ చేసుకుంటే మంచిగా ఈజీగా బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయాయి. సో ఇలా ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. సో మనం చేసుకున్న బిస్కెట్స్ అన్నీ కూడా ఇలా కాల్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. నేను చేసిన బిస్కెట్స్ అయితే సెకండ్ టైం కూడా కాల్ చేశాను అనమాట. సో ఇవన్నీ కూడా మళ్ళీ ఆయిల్లో వేసేసుకొని బిస్కెట్స్ అయితే రెడీ చేసేసుకున్నాను. సో ఇలా బిస్కెట్స్ కూడా చేసేసుకుంటే, ఇలా చేసుకున్న బిస్కెట్స్ని గ్లాస్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే సరిపోతుందండి. సో చూసారు కదా, ఇలా అన్నీ కూడా బిస్కెట్స్ వేసేసుకొని మంచిగా కాల్ చేసుకోవాలి టూ సైడ్స్. సో ఈజీగా బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయినాయి కదా. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. సో ఇష్టం ఉన్న వాళ్ళు మైదా పిండితో కూడా చేసుకోవచ్చు, కాకపోతే గోధుమ పిండి బెటర్. లేదంటే ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి అట్లా కూడా చేసుకోవచ్చు అనమాట. సో చూసారు కదా, ఇలా సింపుల్గా కాల్ చేసుకుంటే టేస్టీగా బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయాయి. సింపుల్గా అండి, ఏం పని ఏం లేదు, ఎక్కువ టైం కూడా పట్టదు. సో చూసారు కదా, మీరు కూడా ఇలా ట్రై చేసి ఇంట్లో పిల్లలకి పెట్టండి. అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటాయన్నమాట. షుగర్ కూడా మనం మనం మనకి ఇష్టం వచ్చినట్టు వేసుకోవచ్చు, కొంచెం తక్కువగా వేసుకుంటే కూడా బాగుంటుంది. సో మనం బగోనీలో పెట్టినవి అయితే హాఫ్ అన్ అవర్కి లేదంటే ఫిఫ్టీన్ మినిట్స్కి ఇలా తీసేసుకుంటే వన్ వన్ సైడ్ అయితే కాలిపోతాయి. సో సెకండ్ సైడ్ కూడా కాలాలి కాబట్టి మర్రేసుకొని మళ్ళీ కొద్దిసేపు అయితే మూత పెట్టేసుకోవాలి. సో ఈ బిస్కెట్స్ కూడా రెడీ రెడీ అయిపోయాయి అనమాట. ఆ బిస్కెట్స్ కూడా రెడీ అయిపోయి టూ టైప్స్ ఆఫ్ బిస్కెట్స్ అయితే నేను మీకు చూపించాను కదా. సో ఇలా మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. సో మొత్తానికైతే బిస్కెట్స్ అయితే హోమ్ మేడ్ బిస్కెట్స్ రెడీ అయిపోయాయి, చాలా సింపుల్గా టేస్టీగా అయిపోయినాయి. సో ఇవైతే ఇంకో సైడ్స్ కూడా కాలిపోయినాయి అనమాట, ఇవి కూడా తయారైపోయాయి.
సో చూసారు కదా, హోమ్ మేడ్ బిస్కెట్స్ ఎలా చేయాలో సింపుల్గా చూపించాను. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చాయో చెప్పండి. సో చూడండి, ఇలా చించితే ఇలా చినిగిపోతుంది మంచిగా. సో చపాతీ పిండి కొంచెం మెత్తగా ఉంటేనే బాగుంటుంది, మరీ గట్టిగా ఉండకూడదు. ఇలా చుంచితే చినిగే విధంగా ఉండాలి బిస్కెట్స్ అన్నమాట. సో చూసారు కదా, షుగర్ తక్కువగా వేసుకొని చేసుకోవచ్చు, షుగర్ ఎక్కువగా కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే నార్మల్గానే వేసాను, బట్ బిస్కెట్స్ అయితే చాలా బాగా వచ్చినాయండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో బెల్లం గవ్వలు అలాగే మంచి మంచి రెసిపీస్ అయితే ఉన్నాయి, ఒకసారి చెక్ చేసి చూడండి. గారెలు, సొరకాయ గారెలు, అప్పాలు కూడా ఉన్నాయి. ఒకసారి ఛానల్ని ఖచ్చితంగా చెక్ చేసి రెసిపీస్ అయితే ట్రై చేయండి. సో బిస్కెట్స్ కూడా నచ్చితే ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్ చేయండి. సో మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. So thanks for watching. Subscribe my channel.